Narayanpet జిల్లాలో ఓ వ్యక్తి పూజల పేరుతో స్వీయ సమాధి వ్యవహారం వివాదంగా మారింది. స్పాట్కు చేరుకున్న పోలీసులు సమాధి అయ్యే వ్యక్తితో చర్చలు జరిపి బయటకు తీసుకొచ్చారు. ఇలాంటి ప్రయోగాలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు పోలీసులు.
Narayanpet జిల్లా మద్దూరు మండలం రేణిపట్ల గ్రామంలో హనుమంతు అలియాస్ శ్రీ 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 సద్దూరు సత్యానంద హనుమంత స్వామి స్థానికంగా పూజలు చేసుకుంటాడు. ఏడాది క్రితం స్వామి భార్య ఓ పశువు దాడిలో చనిపోయింది. అప్పటినుంచి సన్యాసంలోకి వెళ్లిన హనుమంతు అక్కడే భార్యకు సమాధి కట్టించుకుని ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. పూర్తి స్థాయిలో సద్గురు సత్యానంద హనుమంత స్వామిగా పేరు మార్చుకుని పూజలు చేస్తున్నాడు. మండల పరిధిలోని గ్రామాలతో పాటు కర్ణాటక రాష్ట్రానికి చెందినవారు కూడా పెద్ద ఎత్తున భక్తులుగా మారారు. సన్యాసం పేరుతో స్వీయ సమాధి చేసుకోవాలన్న నిర్ణయంతో 5 రోజుల పాటు పూజలకు సిద్ధమయ్యారు. ఆ తరువాత తిరిగి వస్తానని, అప్పటి వరకు అఖండ భజనలు చేయాలని భక్తులకు చెప్పిన స్వామి ఈ నెల 5న సమాధిలోకి వెళ్లారు. లోపల ఉండి పూజలు చేస్తూ ఉండగా భక్తులు సమాధి వద్ద అఖండ భజనలు చేస్తూ వచ్చారు. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు స్పాట్కు చేరుకున్నారు. డీఎస్పీ లింగయ్య అండ్ టీం గ్రామస్తులతో చర్చలు జరిపి బయటకు తీసుకొచ్చారు.
అనవసరంగా ఇది ఇలాంటి మూఢనమ్మకాలు నమ్మొద్దు అని చెప్పేసి అని కన్విన్స్ చేసి అతను మూసివేసిన అవన్నీ కూడా ఇటుక పిల్లలు అలాంటివి కూడా తీయించడం జరిగింది. దాని తర్వాత అతను మళ్ళీ బయట తీసుకురావడం జరిగింది. అతను ప్రాణంతో ఉన్నాడు, ఆరోగ్యంగానే ఉన్నాడు.
గ్రామాల్లో ఇలాంటి మూఢనమ్మకాలతో జీవితాలను సమాధి చేసుకోవద్దని హితబోధన చేశారు పోలీసులు.